నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, లక్ష్మీదేవిని ఇంట్లోకి స్వాగతించాలి అంటే, లక్ష్మీదేవి ఆనందంగా సంతోషంగా ఇంట్లోకి ప్రవేశించాలి అంటే ఏదైనా మంచి రెమెడీ దొరుకుతుందా గురుగారు?
తప్పకుండా తల్లి. శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రతిరోజు కూడా శుచి శుచిర్భూత్వా అనేటటువంటి ఒక అలవాటు ఉంటుందట. ఎక్కడైతే శుచిగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. సూర్యోదయానికన్నా ముందు ఉదయం ఏ స్త్రీ అయితే లేచి స్నానం చేసి కడప పైన కొంచెం ఆవు పాలు తీసుకొని గుంబానికి మూడు భాగాలుగా ఆవు పాలను ఒక నాలుగు చుక్కలను వెయ్యాలి. అలానే ఇంటి ముందు తులసి చెట్టు మొదట్లో ఆవు పాలను ఒక నాలుగు చుక్కలు వేయాలి. వేసి తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి ఆ మహాలక్ష్మీదేవి ఇంటి లోపలికి రావడానికి ఆ అమ్మవారిని ఆవాహన ఇస్తున్నట్టుగా, అమ్మవారిని సాదరంగా మనం ఇంటి లోపలికి ఆహ్వానిస్తున్నట్టుగా భావిస్తూ చెంబులో కొన్ని నీళ్లు తీసుకొని గుంభం నుంచి చక్కగా అలా తులసి చెట్టు దగ్గర నుంచి గుమ్మం దాకా కొంచెం సన్నటి ధారతో ఒక రెండు చుక్కలు నీళ్ళు అలా పోసి ఆ జగజ్జననికి నమస్కారం చేసుకోవాలి.
ఓకే
ఆ తర్వాత పూజా మందిరంలో మరియు తులసి చెట్టు దగ్గర దీపాలను వెలిగించి ఆ మహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి శ్రీ సూక్త పారాయణం కానీ మహాలక్ష్మి అష్టకం కానీ పారాయణ చేయడం వల్ల ఆ మహాలక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లోనే ఉంటుంది అని శాస్త్రం చెప్పింది. కాబట్టి ఏ ఇంట్లో అయితే ఇలా జరుగుతుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని శాస్త్రం.
ఓకే, తప్పకుండా గురుగారు. ఎంతో చక్కటి రెమెడీ మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.